షోడశ గౌరీ వ్రతం ఎలా చేస్తారు? షోడశ గౌరీ వ్రతం అంటే పదహారు కళలతో ఉండేటువంటి గౌరీదేవిని పూజించటం, షోడశోపచార పూజతో గౌరీదేవిని పూజించటం. అంటే గౌరీదేవికి పూజించటానికి ఇది ఏ రోజు పూజించాలి? భాద్రపద శుద్ధ తదియ రోజు ఈ పూజ చెయ్యాలి అని మనకి శాస్త్రం చెప్తోంది. ఇది ఎవరు చెయ్యాలి ఈ వ్రతాన్ని? మనకి జాతకాల్లో చాలామందికి వైధవ్య దోషాలు కనిపిస్తూ ఉంటాయి. స్త్రీలకి, భారతదేశంలో స్త్రీలకి సౌభాగ్యమే చాలా ముఖ్యమైనటువంటిది. ఆ సౌభాగ్యం కోసమే వ్రతాలు, పూజలు, నోములన్నీ చేస్తూ ఉంటారు. అయితే ఈ షోడశ గౌరీ వ్రతము, ఆ తర్వాత భాద్రపద శుద్ధ తదియ రోజే హరితాళికా వ్రతం అని కూడా చేస్తారు. రెండు కూడా గౌరీదేవి వ్రతాలే. అయితే ఈ రెండు వ్రతాలకి నియమాలు వేరుగా ఉంటాయి. షోడశ గౌరీ వ్రతాన్ని ఏ విధంగా చెయ్యాలి, ఎవరు చెయ్యాలి, ఎప్పుడు ప్రారంభించాలి అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. ఇక్కడ పెళ్లి అయినటువంటి ప్రతి స్త్రీ కూడా, అంటే వివాహమైనటువంటి ప్రతి స్త్రీ కూడా భాద్రపద శుద్ధ తదియ రోజు ఈ వ్రతం చెయ్యాలి సౌభాగ్యం కోసం అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది. అయితే ఈ వ్రతం చేయటానికి ఏమైనా నియమాలు ఉన్నాయా? వ్రతం రోజు ఏం చెయ్యాలి? పెళ్లి కాగానే వ్రతాన్ని పట్టాలా పట్టకూడదా అనేటువంటి నియమాలు ఏమీ లేవు. ఇక్కడ ఏమిటంటే పెళ్లి అయింది అంటే తప్పనిసరిగా ఆ సంవత్సరం ఆ వ్రతం చేసి తీరాలి. మామూలుగా ఏమిటి మనకి శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు అయితే నోము పట్టడము అని ఉంటుంది. ఇక్కడ మాత్రం అలా కాదు. పెళ్లి అయినటువంటి ప్రతి స్త్రీ కూడా భాద్రపద శుద్ధ తదియ రోజు సౌభాగ్యం కోసం ఈ వ్రతాన్ని చెయ్యాలిట. అయితే దీనికి స్వర్ణ గౌరీ వ్రతమని, షోడశ ఉమావ్రతమని, షోడశ గౌరీ వ్రతమని రకరకాల పేర్లు ఉన్నాయి. ఈ వ్రతాన్ని వెస్ట్ బెంగాల్లో చేస్తారట. వంగదేశంలో ఉంది, మహారాష్ట్రలో ఉంది, కర్ణాటకలో ఉంది, ఉత్తర భారతదేశంలో ఉంది. అదేవిధంగా మనకి ఆంధ్రదేశంలో కూడా కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తోంది. దీనికి కుల వర్గ భేదాలు లేవు. అయితే ఏ విధంగా చేయాలి, దీనికి పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి? పెళ్ళైనటువంటి స్త్రీలు ఆ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి సంకల్పం చేసుకోవాలి. గౌరీదేవిని, శివుణ్ణి ప్రార్థన చేయాలి. తనకి సౌభాగ్యం కోసం ఈ వ్రతం చేస్తున్నానని, ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా సాగాలని వినాయకుడికి, ఉమామహేశ్వరులకి వాళ్ళు నమస్కారం చేసుకుని సంకల్పం చేసుకోవాలి. ఆ తర్వాత మధ్యాహ్నం పూట ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో ఏం చేస్తారు, అందరూ సామూహికంగా పూజ చేస్తారు. ఎవరి దగ్గర వాళ్ళు అందరూ ఒక దగ్గర కూర్చుని ఒక ఆకులో గౌరీదేవిని పెట్టుకుని, తమలపాకులో ఒక పళ్ళెంలో గౌరీదేవిని పెట్టి కింద అష్టదళ పద్మం వేసి గోపాదక ముద్రలను వేసి పసుపు కుంకుమతో అలంకరించి దాని మీద ఒక పళ్ళెంలో ఒక ఆకును పెట్టి, తమలపాకు కానీ శుభకరమైనటువంటి ఏదైనా ఒక ఆకును కానీ పెట్టి దానిలో పసుపు గౌరీని పెడతారు. పసుపు గౌరీని పెట్టి గౌరీదేవికి పూజ చేస్తారు. దీనికి కథాకల్పం కూడా ఉంటుంది. అయితే అందరూ సామూహికంగా చేసినప్పుడు ఏమిటంటే బ్రాహ్మడు వచ్చి వీళ్ళందరికీ కూడా కథాకల్పం చెప్పడం ఉంటుంది. దీనిలో కూడా ఏమిటంటే పదహారు ఒత్తులు వేయటం, ఆవు నెయ్యితో దీపారాధన చేయటం, శివుడికి పదకొండు ఒత్తులతో దీపారాధన చేయటం, ఆ కథ చెప్పుకోవడం, ఆ తర్వాత అందరూ ఒకరికి ఒకరు వాయినాలు ఇచ్చుకోవడం, పసుపు రాచి కుంకుమలు పెట్టుకోవడం, పువ్వులు దానం చేయటం, తర్వాత మంగళకరమైనటువంటి ద్రవ్యాలన్నీ కూడా ఇవ్వటం. ముఖ్యంగా ఇక్కడ అందరూ కూడా వెదురు బుట్టల్లో బియ్యాన్ని పోసి ఖర్జూర ఫలాల్ని పెట్టి దానం చేస్తూ ఉంటారు. అయితే తప్పనిసరిగా సౌభాగ్యం కోసం షోడశ గౌరీ వ్రతం చేయాలని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది. ఇక్కడ కూడా ఏమిటంటే పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, ఎవరెవరు చేయాలి, ఎవరు చేయకూడదు అంటే ఋతుక్రమంలో ఉండేటువంటి స్త్రీలు ఐదు ఆరు రోజులు దాటే వరకు చేయకూడదు. ఆ తర్వాత ఎవరైనా అశుచిగా ఉన్నప్పుడు అంటే మైల కానీ పురుడు కానీ ఇలాంటివి వస్తే చేయకూడదు. లేదా ప్రయాణాల్లో ఉన్నారు, విదేశాల్లో ఉన్నారు, చేయలేనటువంటి వాళ్ళు ఏం చేయాలంటే కనీసం ఇంట్లో దేవుడికి పసుపు గౌరీని, దేవుడి మందిరంలో పసుపు గౌరీని పెట్టి దీపారాధన చేసి కథ చెప్పుకుని అక్షితలైనా వేసుకోవాలి. అయితే దీనికి పాటించాల్సినటువంటి నియమాలు ఏమిటంటే ఈ షోడశ గౌరి వ్రతం చేసేటువంటి వాళ్ళు ఎవరు కూడా భోజనం చేయకూడదుట. సాత్వికమైనటువంటి ఆహారం, ఉప్పు కారము లేనటువంటి ఆహారాన్ని తీసుకోవాలిట. నూనెలో కాకుండా నేతిలో చేసినటువంటి వంటకాన్ని భోజనం చేయాలిట. అంటే అన్నం కాకుండా ఏదైనా పలహారం లాంటిది, అంటే టిఫిన్ లాంటిది తింటూ దానిలో కూడా సాత్వికమైనటువంటివి, ఉప్పు లేనటువంటి పదార్థాలు తినాలి అనేటువంటి నియమాలు చెప్తారు. కొంతమంది పూజ చేసి అన్ని రకాలుగా పిండి వంటలు చేసి గౌరీదేవికి నివేదన చేసి ముత్తైదుకి భోజనం పెట్టి వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ కనిపించేటువంటి ఆచారాలు సాంప్రదాయాలు ఏమిటంటే మనకి ఆనవాయితీ ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా ఉంది. అయితే కొన్ని ప్రాంతాల్లో ఉపవసిస్తారు, కొన్ని ప్రాంతాల్లో పిండి వంటలు చేసి భోజనం పెట్టి వాళ్ళు కూడా భోజనం చేస్తూ ఉంటారు. కానీ అందరూ కూడా ఆ రోజు గౌరీదేవిని నిమజ్జనం చేసే వరకు నియమాలతో ఉండాలి, బ్రహ్మచర్యం చేయాలి. ఆ రోజు పెట్టినటువంటి గౌరీదేవిని తెల్లవారి వినాయకుడిని ప్రతిష్టాపన చేసిన తర్వాత గౌరీదేవికి అక్కడ వస్త్రాలు పెట్టి మహానివేదన చేసి గణపతికి కూడా పూజ చేసిన తర్వాతనే ఇక్కడ ఈ గౌరీదేవిని నిమజ్జనం చేయాలి అనేటువంటి నియమాలు కనిపిస్తూ ఉన్నాయి. అంతవరకు ఏమిటంటే ఆ రోజు వాళ్ళు బ్రహ్మచర్యంగాను నియమనిష్టలతోనూ ఉండాలి, గౌరీదేవి పూజ చేయాలి. అయితే ఇక్కడ కన్యలు చేయవచ్చా లేదా పెళ్ళైనటువంటి వాళ్ళే చేయాలా అనేటువంటి సందేహాలు కూడా ఉండొచ్చు. కానీ షోడశ గౌరీ వ్రతాన్ని, స్వర్ణ గౌరీ వ్రతాన్ని కొన్ని ప్రాంతాల్లో కన్యలు కూడా చేస్తారు, కొన్ని ప్రాంతాల్లో మాత్రం పెళ్ళైన సంవత్సరం నుంచి దీన్ని ప్రారంభం చేస్తారు.
అయితే కన్యలు కూడా ఎవరు అందరూ చేయొచ్చు, వైధవ్య దోషాలు ఉన్నవాళ్లే చెయ్యాలి అనేటువంటి నియమం లేదు. గౌరీ పూజ చేయటం వలన జన్మజన్మలకి సౌభాగ్యం లభిస్తుంది అంటారు. అందుకని కేవలం నాకు జాతకంలో దోషం ఉందా, దోషం ఉంటేనే చెయ్యాలా, ఈ దోష పరిహారం కోసం చెయ్యాలా అనుకోక్కర్లేదు. సర్వజనులు అంటే పెళ్ళైనటువంటి ప్రతి స్త్రీ కూడా ఈ వ్రతాన్ని చేయటం వలన దోషాలుంటే పరిహారం అవుతాయి. వాళ్ళ దోషాలు లేవనుకోకండి, తప్పనిసరిగా గౌరీదేవి అనుగ్రహం వలన మరుజన్మకి కూడా సౌభాగ్యం లభిస్తుంది, భర్తతో అన్యోన్యత అనురాగం ఏర్పడుతుంది. అందుకని సౌభాగ్యం కోసం స్వర్ణ గౌరీ వ్రతాన్ని లేదా షోడశ గౌరీ వ్రతాన్ని ఈ భాద్రపద శుద్ధ తదియ రోజు చేయాలని చెప్పేసి మనకి ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. హరితాళికా గౌరీ వ్రతం ఎలా చేయాలి? ఇది కూడా గౌరీ వ్రతమే. ఈ వ్రతానికి మాత్రం కొంచెం కఠినమైనటువంటి నియమాలు మనకి కనిపిస్తాయి. అదేమిటి అంటే, ఒకటి, పెళ్ళైనటువంటి ప్రతి స్త్రీ కూడా భాద్రపద శుద్ధ తదియ రోజు తప్పనిసరిగా షోడశ గౌరీ వ్రతాన్ని చెయ్యాలి. కానీ హరితాళికా గౌరీ వ్రతం మాత్రం ఎవరైనా నోము పట్టిన వాళ్ళు మాత్రమే చేస్తూ ఉంటారు. అయితే ఈ హరితాళికా వ్రతం చేసేటువంటి వాళ్ళు కూడా స్వర్ణ గౌరీ వ్రతం లేదా షోడశ గౌరీ వ్రతం, పేరు ఏదైనా గౌరీ వ్రతమే అది, ఆ వ్రతాన్ని కూడా తప్పనిసరిగా చేయాలిట. అంటే పెళ్ళైనటువంటి ప్రతి స్త్రీ షోడశ గౌరీ వ్రతం చేయాలి. కానీ హరితాళికా వ్రతం మాత్రం ఈ నోము పట్టినటువంటి వాళ్ళు మాత్రమే చేస్తారు. అయితే ఇది తప్పనిసరిగా సౌభాగ్యం కోసం చెయ్యాలి అనేటువంటి విషయం మనకి కనపడుతోంది. ఒకప్పుడు పార్వతీదేవి శివుణ్ణి అడిగిందిట, స్త్రీలకు సౌభాగ్యం కోసం ఎలాంటి వ్రతం చెయ్యాలి అని. కాత్యాయని, నీకు ఈ విషయం తెలియదా? ఒకప్పుడు హిమవంతుడి ఇంట ఉన్నప్పుడు నువ్వు కూడా ఈ పూజ చేశావు, అందుకని చెప్పేసి అలా చేయటం వల్లనే నువ్వు నన్ను పొందావు అని ఈశ్వరుడు నవ్వేట. అంటే ఇక్కడ అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే, ఆ పరదేవతా స్వరూపం, ఆ గౌరీ స్వరూపాన్ని అందరూ కూడా గౌరీ శంకరులని తప్పనిసరిగా భాద్రపద శుద్ధ తదియ రోజు వేడుకోవాలి, పూజించాలి అనేటువంటి విషయం కనపడుతోంది. అయితే హరితాళికా వ్రతం ఏ విధంగా చేయాలి? హరితాళికా వ్రతం కూడా చాలామంది సామూహికంగానే చేస్తూ ఉంటారు. ఎందుకంటే దీనికి జాగరణ కూడా అత్యంత విశిష్టమైనటువంటి విషయంగా చెప్తారు. ఈ వ్రతాన్ని అర్ధరాత్రే చేస్తారు. అందుకని ఇది అర్ధరాత్రి ఒక్కళ్ళు చెయ్యాలి అంటే తెల్లవార్లు జాగరణ ఉండటం అసంభవం కాబట్టి అందరూ ఒకే దగ్గర సామూహికంగా చేస్తూ ఉంటారు. ఇది కూడా మనకి కర్ణాటకలోను, మహారాష్ట్రలోను, వెస్ట్ బెంగాల్లోను, ఉత్తర భారతంలోను, ఉత్తర తెలంగాణలోనూ ఈ వ్రతం మనకి కనిపిస్తుంది. అయితే హరితాళికా వ్రతాన్ని పట్టిన వాళ్ళు కొంతమంది గౌరీ మీద భక్తితో పడుతూ ఉంటారు, కొంతమంది వైధవ్య దోషాలు పోవడం కోసం పడుతూ ఉంటారు.
ముఖ్యమైనటువంటిదిగా అంటే సౌభాగ్యాన్ని పొందటం కోసం లేదా గౌరీదేవి మీద భక్తితో చెయ్యాలి అనుకున్న వాళ్ళు మాత్రం వ్రతం పట్టేప్పుడు ఆ సమయంలో మూఢం ఉండకూడదు. వాళ్ళ జన్మ నక్షత్రానికి మంచి నక్షత్రం ఉన్నప్పుడు మంచి రోజు చూసుకుని, అంటే మంచి రోజు అంటే ఇది ఎప్పుడు కూడా భాద్రపద శుద్ధ తదియ రోజు మాత్రమే వస్తుంది. అందుకని ఆ రోజు వ్రతం చెయ్యాలి అంటే ఇక్కడ జన్మ నక్షత్రాన్ని అనుసరించి చూసుకునేదానికంటే కూడా వర్జ సమయంలో వీళ్ళు సంకల్పం చేసుకోకుండా మంచి సమయంలో సంకల్పం చేసుకోవడం, ఆ తర్వాత మూఢం లేకుండా ఉండడం చూస్తే సరిపోతుంది. ఆ విధంగా చేసి వ్రతాన్ని పట్టాలి. పట్టిన తర్వాత ఆ రోజు వాళ్ళు అభ్యంగన స్నానం చేసి సంకల్పం చేసుకోవాలి ఆ రోజు వ్రతం చేస్తున్నట్టుగా. పగలేమో అందరూ కలిసి సామూహికంగా ఒక దగ్గర ఒక బల్ల మీద అష్టదళ పద్మాన్ని, శంఖచక్రాన్ని, గోపాదుక ముద్రల్ని వేసి ఆ తర్వాత పదకొండు ఒత్తులతో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. స్త్రీలందరూ కూడా మధ్యలో కూర్చుని, చుట్టూ కూర్చుని మధ్యలో ఒక పళ్ళెం పెట్టి దానిలో సైకత లింగాన్ని చెయ్యాలి అంటారు. సైకత లింగం అంటే ఇసుకతో లింగాన్ని చేయాలి. ఇసుకతో లింగాన్ని చేసి ఎవరికి ముందు వాళ్ళు పసుపుతో గౌరీని చేసి ఆ శివుడి చుట్టూ కూడా ఎవరి ముందర వాళ్ళు గౌరీదేవిని పెట్టుకుంటారు. పెట్టుకుని దీనికి కూడా కల్పము, కథ ఉన్నాయి. దీని బ్రాహ్మడు వచ్చి కల్పోక్తంగా ఆ వ్రత విధానాన్ని చేయిస్తాడు. చేయించినప్పుడు అందరూ కూడా మధ్యాహ్నం పూట శివుడికి సైకత లింగానికి పూజ చేసుకోవాలి. ఆ ముందర ఉన్నటువంటి గౌరీదేవికి షోడశ గౌరీ వ్రతం చేయాలి. ఆ రోజంతా కూడా ఉపవసించాలి. వీళ్ళు ఏ పదార్థాలు తినడానికి వీల్లేదు. ఆ రోజు మాత్రం కఠినమైనటువంటి ఉపవాసమే. కేవలం పాలు తాగి ఉండటం మాత్రమే చేస్తారు. నియమస్తులైనటువంటి పూర్వీకులైతే పాలు కూడా తాగకుండా ఉంటారు. కేవలం నీళ్లు మాత్రమే తాగి ఉపవసిస్తారు. రాత్రిపూట అయిన తర్వాత అర్ధరాత్రి వేళ అప్పుడు కూర్చుని హరితాళికా గౌరీ వ్రతాన్ని వాళ్ళు నోము నోచుకుంటారు. బ్రాహ్మడు కథాకల్పం చెప్తూ ఉంటే అమ్మవారికి వాళ్ళు పూజ చేస్తారు. ఆ పూజ అయిన తర్వాత అనేక రకాలుగా వాయినాలు ఇచ్చుకుంటారు. ఇక్కడ కూడా ఏమిటి, వెదురుబుట్టలో బియ్యం వేసి, క్షితి లేనటువంటి బియ్యం వేసి, ఆ తర్వాత ఖర్జూర పండ్లు పెట్టి, ఖర్జూర పండ్లు ఎందుకు పెడతారంటే ఇది అమృత ఫలం కింద చెప్తారు, మహానివేదనకి పనికి వస్తుంది కాబట్టి పదహారు ఖర్జూర ఫలాల్ని పెట్టి మంగళకరమైనటువంటి వస్తువులు అద్దము, దువ్వెన, ఆ తర్వాత కుంకుమభరిణి, పసుపు, కుంకుమ, నల్లపూసలు ఇలాంటి మంగళకరమైనటువంటి ద్రవ్యాలన్నీ అందులో పెట్టి ఒక రవికెల గుడ్డను పెట్టి పండు, తాంబూలము, తమలపాకులు ఇత్యాదులన్నీ పెట్టి ఒకరికి ఒకరు వాయనం ఇచ్చుకుంటారు. ఆ తర్వాత బ్రాహ్మడికి కూడా దక్షిణ తాంబూలాలు వాయనం ఇస్తారు. ఆ తదుపరి వీళ్ళు తెల్లవార్లు కూడా కూర్చుని గౌరీదేవి గురించినటువంటి కీర్తనలు చదువుతూ భజన చేస్తూ, అవి రానటువంటి వాళ్ళు ఎవరినైనా ఒక బ్రాహ్మణ్ణి పిలిచి అలాంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు కొంతమంది. అలా కానటువంటి వాళ్ళు ముగ్గురు నలుగురే ఒక దగ్గర ఉండి చేస్తూ ఉంటే తెల్లవార్లు లలితా సహస్రనామం, లక్ష్మీ సహస్రనామం, విష్ణు సహస్రనామం లాంటివి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వంతులుగా పారాయణ చేయటము, అందరూ కలిసి పారాయణ చేయటము చేస్తూ ఉంటారు. అలా తెల్లవార్లు కూడా అమ్మవారిని భజన చేస్తూనో నామ సంకీర్తనం చేస్తూనో తెల్లవారేదాకా ఉండి నక్షత్రాలు పోకుండా మరుసటి రోజు తెల్లవారుజామున లేచి అందరూ స్నానం చేసి అమ్మవారికి నానపెట్టినటువంటి పెసలు, ఆ తర్వాత పాయసం చేసి నివేదన చేస్తారు. చేసిన తర్వాత అమ్మవారికి ఉద్వాసన పలుకుతారు. అందరూ కలిసి ఉద్వాసన పలికిన తర్వాత ఊర్లల్లో అయితే ఏం చేస్తారు, అందరూ కూడా గౌరీదేవిని, ఆ ఈశ్వరుడి సైకతలింగాన్ని చుట్టూ ఉండేటువంటి గౌరీదేవిని అందరూ కలిసి సామూహికంగా ఊరేగింపుగా వెళ్ళి నదిలో కానీ చెరువులో కానీ ఒక ప్రవాహంలో కానీ దాన్ని నిమజ్జనం చేసి అక్కడ కూడా అమ్మవారికి శివుడికి హారతిచ్చి ఆ తర్వాత నీటిలో నిమజ్జనం చేసి వస్తారు. కానీ ఇక్కడ ఈ రోజుల్లో ఇక్కడ మనకి నగర జీవితాల్లో జీవించేటువంటి వాళ్ళకి దాన్ని తీసుకెళ్లి ఒక పెద్ద పాత్రలో నీళ్లు పోసి గంగను అవాహన చేసి దాని లోపల ఈ సైకత లింగాన్ని, అంటే ఇసుకతో చేసినటువంటి లింగాన్ని నిమజ్జన చేసి ఆ తర్వాత వచ్చి వినాయకుడిని ప్రతిష్టాపన చేసుకుని పిండి వంటలు చేసి బ్రాహ్మడికి భోజనం పెట్టిన తర్వాత అప్పుడు మాత్రమే వాళ్ళు భోజనం చేయాలి. ఈ నియమాలన్నీ వీళ్ళు పాటించాలి అని చెప్తారు. తెల్లవార్లు నిద్రపోకూడదు, కఠినమైనటువంటి ఉపవాసం చేయాలి, రాత్రంతా కూడా గౌరీనామ స్మరణ, అమ్మవారి స్మరణ చేయాలి, రాత్రి అర్ధరాత్రి పూట అమ్మవారికి పూజ చేయాలి. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే చాలామందికి తెలియదు, పగలుపూట మాత్రమే అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారు. కానీ ధర్మశాస్త్రాన్ని అనుసరించుట మధ్యాహ్న పూట ఈశ్వరుడికి, అర్ధరాత్రి అమ్మవారికి పూజ చేయాలిట. ఖచ్చితంగా ఈ వ్రతంలో ఆ నియమాన్నే పాటిస్తారు. సైకత లింగానికి మధ్యాహ్నం పూజ చేసి షోడశ గౌరీ వ్రతాన్ని చేసి అర్ధరాత్రికి అమ్మవారికి పూజ చేసి హరితాళికా గౌరీ అంటారు. ఆ గౌరీదేవి పూజ చేసి నోము నోచుకుని తెల్లవార్లు కూడా జాగరణ చేసి మరునాడు సైకతలింగానికి అమ్మవారికి ఉద్వాసన చెప్పి నీటిలో దాన్ని నిమజ్జనం చేస్తారు. అక్కడితో అయిపోదు. అప్పుడు వినాయకుణ్ణి ప్రతిష్టాపన చేసుకుని పిండి వంటలు నివేదన చేసి దంపతులకి బ్రాహ్మలకి భోజనం పెట్టి అప్పుడు భోజనం చెయ్యాలి. ఆ విధంగా ప్రతి సంవత్సరం కూడా భాద్రపద శుద్ధ తదియ రోజు హరితాళికా వ్రతం ఎవరు నియమనిష్టలతో చేస్తారో వాళ్ళకి ఆ పార్వతీదేవి గౌరీదేవి అనుగ్రహం వలన సౌభాగ్యం ఉంటుందని, వైధవ్య దోషాలు పోతాయని చెప్పేసి మనకి ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇవాల్టి మంత్రం ఓం శ్రీ గౌర్యై నమః. గౌరీనామాన్ని ఈరోజు జపించుకోవాలి.
అంటే హరితాళికా వ్రతం ఎవరు చేస్తూ ఉన్నారో, ఎవరు షోడశ గౌరీ వ్రతం చేస్తూ ఉన్నారో వాళ్ళు గౌరీనామాన్ని స్మరించుకోవాలి. ఇక్కడ చెప్పేటువంటి విషయం ఏమిటంటే, ఎవరికైనా విదేశాల్లో ఉన్నామండి, దూర ప్రాంతాల్లో ఉన్నామండి, చేయించేటువంటి బ్రాహ్మడు దొరకటం లేదండి, అననుకూల పరిస్థితులు మాకు ఉన్నాయి, లేదా ఇంట్లో కుటుంబ సభ్యులు సహకరించటం లేదని కొంతమంది ఇలా నానా రకాలుగా చెప్తూ ఉంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరికైనా సరే ఈ హరితాళికా వ్రతం చేయటం వలన, గౌరీ వ్రతం చేయటం వలన వైధవ్య దోషాలు పోతాయని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది. అత్యంత విశిష్టమైనటువంటి వ్రతంగా చెప్పబడింది. అందుకని మీకు వ్రతం కథ చెప్పేవాళ్ళు, కల్పం చెప్పేవాళ్ళు లేరనుకోండి, దేవుడి పుస్తకాలు అంటే కథల పుస్తకాలు, వ్రత కథల పుస్తకాలు దొరికే దగ్గర మీకు హరితాళికా వ్రతానికి సంబంధించినటువంటి పుస్తకం కూడా దొరుకుతుంది. అందరూ లేరనుకోండి, మీకు సహకరించే వాళ్ళు లేరు, సామూహికంగా చేయలేరు. అలాంటి వాళ్ళు కూడా పొద్దున్నే సంకల్పం చేసుకుని ఉదయం నుంచి గౌరీనామాన్ని జపిస్తూ ఉండండి. మధ్యాహ్నం పూట ఇసుకతో లింగాన్ని చేయండి. ఇసుక మీకు దొరకనటువంటి ప్రాంతంలో మీరున్నారనుకోండి, ఎవరైనా సరే ఇక్కడ బియ్యం ఉంటాయి కదా, క్షితి లేనటువంటి బియ్యం, అంటే నూకలు రాళ్ళు లేనటువంటి బియ్యాన్ని ఏరుకొని ఆ బియ్యంతో శివలింగాన్ని తయారు చేయండి. చేసి శివలింగానికి మధ్యాహ్నం పూట శివపంచాక్షరి మంత్ర జపం. మీకు ఏదీ రానక్కర్లేదు, కేవలం శివపంచాక్షరి నామం చెప్తూ శివుడికి అభిషేకం చేయండి. ఒక మారేడు పత్రి పెట్టండి, తెల్లని పువ్వు ఏదైనా పెట్టండి, గరిక పెట్టండి, సౌభాగ్యాన్ని ప్రసాదించమని నమస్కారం చేసుకోండి. పక్కన ఒక ఆకులో పసుపు గౌరీని పెట్టండి. శ్రీ గౌరీ నామాన్ని చెప్పుకుని ఓం శ్రీ గౌరీ నమః అనేటువంటి నామాన్ని చెప్తూ అమ్మవారికి పూజ చేయండి. ఆ రోజంతా ఉపవసించండి. రాత్రిపూట మీ దగ్గర ఉండేటువంటి పుస్తకంలో ఉండేటువంటి హరితాళిక గౌరీ వ్రత కథను చదువుకోండి, దీపారాధన చేయండి, గౌరీనామాన్ని చెప్తూ అమ్మవారికి షోడశోపచార పూజ చేయండి, అర్చన చేయండి. తెల్లవార్లు లలితా సహస్రనామం చేసుకోండి. మరునాడు ఎవరికైనా భోజనం పెట్టండి. వీలు కాకపోతే ఏదైనా గుడిలో ప్రసాదం చేయటానికి డబ్బు కట్టండి. అమ్మవారికి నివేదన చేసి గణపతి ప్రార్థన చేసుకుని తర్వాత భోజనం చేయండి. ఏ వ్రతానికైనా ఆర్భాటాలకి హంగుల కంటే కూడా మనసా వాచ కర్మణ భక్తితో చేయటం ముఖ్యమైనటువంటిది. అందుకని అలాంటి వాళ్ళందరూ, లేదా బ్రాహ్మడి చేత చెప్పించుకునే వాళ్ళైనా సరే ఆ రోజంతా గౌరీనామాన్ని స్మరిస్తూ ఉండండి. అలా చేయటం వలన ఆ మంగళ గౌరి అనుగ్రహం వలన మీకు సౌభాగ్యం సిద్ధిస్తుంది.